హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూడండి, ఈ వీడియో వచ్చి మా బాబు బర్త్డే రోజునండి. చూశారు కదండి, ఆ డెకరేషన్ ఐటమ్ మీషోలో బుక్ చేశానండి. చాలా బాగున్నాయండి. బెలూన్స్ ఏమో 24 వచ్చాయండి, 2 స్టార్స్ వచ్చినాయి. హ్యాపీ బర్త్డే అని డెకరేషన్ వచ్చిందండి. మళ్ళీ గోల్డ్ కలర్ అది వచ్చిందండి. చాలా బాగా అనిపిస్తుంది. 120 రూపీస్కి ఏమొస్తుందండి, ఎంత బాగా వచ్చిందో కదండి. ఇంకా మా బాబు బర్త్డేకి ఇలా డెకరేషన్ చేసుకున్నానండి. ఫస్ట్ టైం ఇలా డెకరేషన్ చేయడం, ఎప్పుడు సింపుల్గానే చేసుకునేవాళ్ళం. ఫస్ట్ టైం అండి ఇలా చేసుకోవడం. ఇంకా మా బాబుకు బర్త్డే గిఫ్ట్ బుక్ చేశానండి. కానీ బర్త్డే లోపే వస్తుంది అనుకున్నా, కానీ రాలేదండి. బర్త్డే తర్వాత వచ్చింది. ఆ గిఫ్ట్ ఏంటో వీడియోలో ఉంటుంది, చూడండి. నా బర్త్డే కూడా ఎప్పుడు చేసుకోలేదండి. నా డేట్ ఆఫ్ బర్త్ కూడా నాకు అంత తెలియదు. మా పిల్లలదైనా చేసి సంతోషించాలనే మా హ్యాపీనెస్. పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా పిలిచారండి. ఆ పిల్లలు కూడా భలే ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళు కూడా వచ్చారండి పిల్లలు. ఇక వాళ్ళ పిల్లలు పిల్లలు ఉంటేనే కదా కొంచెం సందడిగా అనిపిస్తుంది పిల్లలకి. చూడండి, మా వాడు కూడా ఇక ఆ బట్టలు కూడా వీడియోలో చూసి ఉంటారు తీసుకున్నది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం కదండి, నాకు కూడా అంత మాట్లాడాలన్నా భయం వేస్తుంది నాకు వీడియోలో. కొంచెం ఎంకరేజ్ చేయండి. ఏమైనా తప్పులు ఉంటే కామెంట్స్ చేయండి, లైక్ అయితే చేయండి. ఇప్పుడిప్పుడే కొంచెం మాట్లాడడానికి ట్రై చేస్తున్నా. నాకైతే భయం వేస్తుంది, ఎలా మాట్లాడాలో ఎలా చెప్పాలో అర్థం కావట్లే నాకు. ఇలా వాయిస్ రికార్డింగ్ ఫస్ట్ టైం ఇలా చేస్తున్నానండి. ఇంకా 2 వీడియోస్ నుంచే వస్తున్నాయి ఇలా చేయడం. మీరు కూడా చూసి నా వీడియో ఎంకరేజ్ చేస్తారని, నాకు కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో తర్వాత మీరు కూడా కొంచెం నాకు వ్యూవర్స్ పెరిగితే ఇంకా కొన్ని కొన్ని వీడియోస్ చేస్తూ ఉంటాను. చూడండి, వాళ్ళ ఫ్రెండ్స్ చూడండి ఎలా చేస్తున్నారో, ఎంత బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడండి మా బాబు. వాళ్ళు చూడు మొత్తం మొహానికి అంతా రుద్దేశారండి. మా ఆయనేమో అలా రుద్దకండ్రా రుద్దకండ్రా అంటున్నా కూడా రుద్దేశారు. చూడండి ఎలా ఉన్నాడో. ఇక ఇద్దరు అమ్మాయిలు అయితే పక్కన వాళ్ళు అండి. ఈ ఫ్రెండ్స్ అంతా వాళ్ళ స్కూల్ ఫ్రెండ్స్ అండి. దీని తర్వాత చూడండి, మా వాళ్ళ అన్నయ్య బర్త్డే అని తమ్ముడు ఎలా డ్యాన్స్ చేస్తున్నాడో, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు మా వాడు చిన్నోడు. పెద్దోడైతే ఇంకంత డ్యాన్స్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపాడు. పెద్దోడు చేస్తున్నాడని చూడండి, చిన్నోడు చేస్తున్నాడు చూడండి.
ఈ డ్యాన్స్ ఏమో వాళ్ళ స్కూల్లో నేర్పించారంటండి. ఈ పాట పెడదామంటే మళ్ళీ కాపీ రైట్స్ పడతాయేమోనని పెట్టలేదండి. ఇంకా గిఫ్ట్ వచ్చింది, ఫ్లిప్కార్ట్లో బుక్ చేసామండి మేము ఈ గిఫ్ట్ అయితే. ఏముందో చూడండి, వాడికి కూడా ఇష్టం, బాగా నచ్చిందండి. ఇంకా ఇద్దరు ఓపెన్ చేస్తున్నారు, చూసేసారా? స్కేటింగ్ షూస్ అండి, వాళ్ళకి బాగా నచ్చింది. బ్లాక్ కలర్లో ఉందండి. దీని కాస్ట్ అయితే 962 రూపాయలు, 60 రూపాయలు అండి. బాగుందండి, చాలా బాగుంది క్వాలిటీ. మంచిగా ఆడుకుంటున్నారు ఇద్దరైతే. ఆ స్క్రూలు అయితే లూజ్ టైట్ చేసుకోవడానికి ఇచ్చారండి రెండు. బాగుందండి. 1000 రూపీస్కి స్కేటింగ్ షూస్ పర్వాలేదండి. ఇంకా అడ్జస్ట్ చేసుకోవచ్చండి, చిన్నగా చేసుకోవచ్చు, కొంచెం పెద్దగా చేసుకోవచ్చండి. మా బాబుకు సైకిల్ తీసుకుందాం అనుకున్నాం, కానీ ఇంకా ప్లేస్ పెట్టడానికి ప్లేస్ లేదండి. అందుకే ఇంకా స్కేటింగ్ షూస్ కొన్నామండి. చూడండి, ఇలా ఇంట్లో ఆడుకోవడానికి సండే సండే బయటకు వెళ్ళినప్పుడు అక్కడైనా ఆడుకోవడానికి ప్లేస్ బాగుంటుందని తీసుకున్నామండి. ప్లీజ్ అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.